కోడలు అత్త మామని తల్లి తండ్రిలాగా ఎందుకు చూడదు, వాళ్ళ అమ్మ నాన్న అంటే ఒకలాగా, అత్త మామ అంటే ఒకలాగా అని అందరూ అనుకుంటారు కదా. అయితే ఈ వీడియో అయితే ఫుల్ దాకా చూడండి, మీకే తెలుస్తుంది. ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. బయట ఏం జరుగుతుందో అవన్నీ మీరు తెలుసుకోవాలంటే, ఎలాంటి వాళ్ళు ఉన్నారో, ఎలా జాగ్రత్త పడాలి అని తెలుసుకోవాలని ఉంటే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అత్త మామలు నా దగ్గర ఉంటే నేను సంసారం చెయ్యను, నేను అసలే ఉండను ఈ ఇంట్లో అని ఆ అమ్మాయి అయితే పుట్టింటికైతే వెళ్ళిపోతుంది. ఇంకా ఎప్పుడైతే వాళ్ళు నా దగ్గర నుంచి వెళ్ళిపోతారో అప్పుడే ఆ ఇంటికి వస్తాను, కాపురం చేస్తాను నేను, అంతవరకు ఆ ఇంటికైతే నేను రాను అనేసి ఆమె అయితే తెగదెంపులు చేసుకొని మరీ పోతుంది. అయితే ఇంకెన్నిసార్లు భర్త ఫోన్ చేసి అడిగినా కూడా రానే రాదు. ఇంకా సరేలే అనేసి కొంతమంది పెద్ద మనుషులు తీసుకొని భార్య దగ్గరికి అయితే వెళ్ళిపోతాడు. వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఒక పెద్ద ఆమె అడుగుతుంది, ఎందుకమ్మా మీ అత్త మీ మామ ముసలోళ్ళు అయిపోయినారు, వాళ్ళకు బుక్కెడు బువ్వ పెడితే చాలు కదా, మీ నువ్వెందుకు వాళ్ళతో అంటే వాళ్ళు నీతో ఉండొద్దు అనేసి ఇంత తెగదెంపులు చేసుకొని వచ్చి నీ పా నీ కాపురం నువ్వే చేయి చేయిలారా నాశనం చేసుకుంటున్నావు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏంది, ఒక్కసారన్నా ఆలోచించాలి కదా, వాళ్ళు నిన్నేమంటారు, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పాలి కానీ ఇట్లా వస్తే ఎట్లా అనేసి అయితే వాళ్ళందరూ అడుగుతారు. అయితే ఆంటీకి చెప్తుంది, సరే ఆంటీ నేను చెప్తాను, విన్న తర్వాత మీరు మాట్లాడండి, అంతవరకు నేనేం మాట్లాడను, ఇంకా మీరు ఎట్లా అంటే అట్లనే, నేను ఏ మాత్రం ఇంకా వేరే మాట మాట్లాడను అనమాట, ఈ స్టోరీ మొత్తం విన్నాక మీరే చెప్పండి అని ఆ అమ్మాయి అయితే చెప్తుంది. అయితే నా నేనైతే లవ్ మ్యారేజ్ చేసుకోలేదు, మా అమ్మ మా నాన్న చూసిన సంబంధమే, వాళ్ళకు నచ్చిన సంబంధం ఇవి. మా వాళ్ళు వాళ్ళు అందరూ ఓకే అంటే ఓకే చేసుకొని మాట్లాడుకొని నచ్చినాకనే మేము పెళ్ళి చేసుకున్నాము. నాకు రెండు ఎకరాల పొలం రాసిచ్చిండు, నా పైనిండా అంటే ఒంటి నిండా నాకు పదిహేను తులాల బంగారం పెట్టినారు మా వాళ్ళు. అలాగే మా ఆయనకు బైక్ ఇప్పించినారు, ఆడపడుచు కట్నం ఇచ్చినారు, ఏ లోటు లేకుండా మ్యారేజ్ చేసి పంపించినారు. ఇంకా పంపించిన కొన్ని నెలలకే నాకు ఆ ఇంట్లో టార్చర్ మొదలైందనమాట. ఇంకెట్లా అంటే ఇంటికి ఆడపడుచు వచ్చిన వీళ్ళకు ఇంక ఇట్లా గ్లాస్ తీసి ఇట్లా పక్కన పెట్టరు, టీ తాగిన గ్లాసుల కాంచి టిఫిన్లు తిన్న కాంచి అన్నీ నేనే చేసుకోవాలి, ఇంట్లో చేసుకోవాలి, నా పిల్లలకు చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. కడుపుతో ఉన్నప్పుడు కూడా నన్ను పట్టించుకోలే, నాకు హెల్త్ బాగాలేకున్నా కూడా నేను చేయకపోతే ఒక రోజు లేట్ అయితే అనవసరంగా నిన్ను చేసుకున్నానే, నీకే పని చేత కాదు, మీ అమ్మ మీ నాయన నీకే పని నేర్పియలేరు, అత్త మామల్ని ఆడపడుచుని ఎలా చూసుకోవాలో నీకు తెలీదే, నిన్ను చేసుకొని దండగాని ప్రతి సెకండ్ నన్ను తిట్టేవాళ్ళు. నాకు మా ఆయనకు వచ్చినాక ఏదో గొడవ ప్రతిరోజు గొడవ పెట్టించేవాళ్ళు.
అలా నేను నరకం చూసిన కొన్ని నెలల నుంచి. మా ఆయనకు చెప్తే మా ఆయన అయితే అసలు పట్టించుకోలేడు. ఇవన్నీ కామనే, కొంచెం అడ్జస్ట్ అవ్వు అన్నారు. ఇంకొక రోజు అయితే నాకు అసలు ఒంట్లో బాగాలేదు, నేను లెగలేకుండా ఉన్నా, పండుకొనే ఉన్నా. నన్ను లేపి మరీ పని చేయమని గొడవ చేస్తే నా నుంచి అవ్వట్లేదు అత్త, నాకు అసలు ఓపిక కూడా లేదు, నుంచోడానికి కూడా ఓపిక లేదు, నిలబడలేను నేనంటే, నువ్వు ఏం కష్టం చేసినావని నీకు జ్వరం వచ్చింది అనేసి నన్ను అయితే కొట్టింది మా అత్త. ఇంకా కొట్టింది అనేసి ఇంకా నేను ఇంట్లో ఉండి వేస్ట్, నా భర్త పట్టించుకోవట్లేదు, వీళ్ళు ఇట్లా చేస్తున్నారని ఇంటికి వెళ్ళిపోయినా. మా ఇంటికి వస్తే ఇంకా ఆ రోజు మా ఆయన మాట్లాడేసి నన్ను అయితే హైదరాబాద్ తీసుకుపోయినాడు. మేము హైదరాబాద్లో వేరే కాపురం పెట్టుకొని బతుకుదామని అయితే హైదరాబాద్ వెళ్తే ఊళ్ళో ప్రతి ఒక్కరికి ఏం చెప్పిందంటే, అది ఏ రోజు మాకు ఒక గంజి పోసింది కాదు, మాకు అన్నం వండింది కాదు, చాయ్ పోసింది కాదు, దాని చేతితో నీళ్ళు ఇచ్చిన పాపాన పోలేదు, అంత వేస్ట్ మొక్కంది, పనికి మాలింది, పని చేత కాదు, ఏం చేత కాదు, దాని అమ్మ అయ్యా దానికి పని నేర్పేయాలని అట్లా బండ బూతులు ఊళ్ళో అందరికీ చెప్పి నన్ను బ్యాడ్ చేసింది. మా ఆయననైతే పెద్ద వేస్ట్ గాడు నా కొడుకు, పెండ్లం వచ్చినాక పెండ్లం మాటలు నమ్మేసి పెండ్లం కొంగు పట్టుకొని వెళ్ళిపోయినాడు, అమ్మ నాన్నని పట్టించుకోకుండా నా కొడుకుకి ఏదో మరుగుమందు పెట్టింది అనేసి కొడుకును కూడా వాళ్ళ సొంత కొడుకు అన్న చూడకుండా కూడా కొడుకును కూడా బ్యాడ్ చేసేసిర్రు. ఇంకా కొన్ని నెలలు అయితే అట్లా గడిచిపోయినాయి, నెలలు కాస్త సంవత్సరాలు కూడా అయినాయి. ఇంకా అయితే ఇక వాళ్ళైతే కష్టం చేసినా ఏం చేసినా పది రూపాయలు ఉన్నా ఒక్కరోజు మాకు ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేరు. కానీ మొత్తం వాళ్ళ కూతురికే ఇచ్చినారు. అయినా కూడా మేము ఏ రోజు అడగలేదు, ఎందుకంటే మా అమ్మ మా నాన్న మాకు ఏ లోటు లేకుండా చూసుకున్నారు కాబట్టి వాళ్ళ కూతురు కూడా వాళ్ళు పెట్టుకోకు కానీ మేము ఏమనలేదు. ఇప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు మా దగ్గరకు వస్తే ఇంకా మేము సరేలే వాళ్ళ పాపన్న వాళ్ళు పోతారు, ఇప్పుడు హెల్త్ బాగాలేదు, వయసు మీద పడ్డది, ఆ పాపం మాకెందుకు మూట కట్టుకోవాలనేసి మేము పెట్టుకుంటే మా దగ్గరికి పెట్టుకుంటే మా ఇంటికి వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు మా ఇద్దరికి భార్య భర్తలకు మళ్ళీ గొడవ స్టార్ట్ చేసింది. ఏదో చెప్పడం, కొడుకుకు రావడం, ఏదో ఒకటి చెప్పడం, మా ఇద్దరికి గొడవ పెట్టిస్తూనే ఉంది. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, రోజు కంటిన్యూగా ఇలాగే గొడవలు అవుతూనే ఉన్నాయి. అన్నం తిని కూడా నాకు అన్నం పెట్టలే అంటది, చాయ్ తాగి కూడా నాకు చాయ్ పోస్తలేదు అంటది, ఇంకా తిని తినలే అంటది, ఈ పని చేయలే నాకు ఆ పని చేయలే, నన్ను అడగట్లేదు, నన్ను చూడట్లేదు అనేసి చెప్పడం, మా ఆయన వచ్చి నన్ను తిట్టడం, వాళ్ళకి ఎందుకు పెట్టట్లేదు అనేసి మా ఆయన వచ్చి నన్ను తిట్టడం, మా ఇద్దరికి ఇలాగే గొడవలు అవుతూనే ఉన్నాయి. ఒక్కరోజు కూడా మనశ్శాంతిగా బుక్కెడు బువ్వ తిందామంటే నా వల్ల అవ్వట్లే, అట్లా గొడవలు పెట్టిస్తుంది. ఆయన పోయినాకనేమో ఇంట్లో రచ్చ రచ్చ చేస్తుంది, ఇంకా నా వల్ల కాదు. అందుకనేసి నేను మా ఇంటికి వచ్చాను.
మీరు చెప్పండి ఆంటీ, ఇలాంటి వాళ్ళ దగ్గర నేను ఎలా వేయమంటారు, వాళ్ళకి ఎలా అన్నం పెట్టమంటారు? తిని తినలే అంటారు, తాగి తాగలే అంటారు. ఇలాంటి వాళ్ళకి ఇంకా నేను చేసి పెట్టి ఏం లాభం? పెట్టి చెడ్డ పేరు తెచ్చుకునే కన్నా పెట్టకుండా నేను చెడ్డ పేరు తెచ్చుకుంటే నాకు వచ్చే నష్టం ఏం లేదు కదా. అందుకే నేను తెగదెంపించుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. నేనేమో నా భర్తతో అయితే లేచిపోయి నేను పెళ్ళి చేసుకోలేదు. నేను నీతి నిజాయితీగా పెళ్ళి చేసుకున్నాను. నేను వాళ్ళని చూసుకున్నాను, వాళ్ళకి పెట్టాను. కానీ నన్ను పెట్టలే అంటున్నారు, చేయలే అంటున్నారు. అందుకనేసి ఇంకా చాలు, నాకు ఈ ఓపిక నాకు లేదు. ఎందుకంటే నా పిల్లలు కూడా ప్రతిరోజు ఇంట్లో గొడవ చూస్తూ ఉంటే రేపు పెద్దగా అయినాక కూడా నా పిల్లలు కూడా అట్లాగే తయారవుతారు. అందుకనేసి నేను వద్దు అనుకునే వచ్చాను, వాళ్ళకు సపరేట్ ఉండాలనేసి. అందుకే వాళ్ళని సపరేట్ పెట్టి పది రూపాయలైనా వాళ్ళకి ఇచ్చి చూసుకోవాలి అనుకుంటున్నా. కానీ వాళ్ళు మా ఇంట్లో ఉంటే మాకు తొందరగా విడాకులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంత వాళ్ళంతా మెంటల్ వాళ్ళు అన్నమాట. ఇంకా ఏమనాలో కూడా నాకు తెలియదు. కానీ నా నేనైతే వాళ్ళ నోరుతో అయితే నేను చెప్ప నా నోరుతో అయితే నేను చెప్పలేను. అలాంటి వాళ్ళ దగ్గర నేను ఉండలేను ఆంటీ అనేసి అయితే చెప్పేసింది. ఇక ఇంకా ఆంటీ అయితే ఒకటే మాట అన్నది, సరే అమ్మా నీ ఇష్టము, మరి ఇట్లా ఉంటే కష్టమే కదా అనేసి ఏం మాట్లాడలేదు. ఎందుకంటే నీ కూతురికి ఇలాగే జరిగితే మీరు ఏమంటారా ఆంటీ అని ఈ అమ్మాయి ప్రశ్నిస్తే ఇంకా ఆంటీ ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోయింది. ఇంకా అందరూ మాట్లాడి చేసి నెక్స్ట్ టైం ఇలాంటివి ఏమైనా జరిగితే మేము మాట్లాడతామని ఇంకా ఆమెనైతే తీసుకుపోయారు. మీరేమంటారో ఇలాంటి వాళ్ళ గురించి కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు అత్త మామకు అన్నం పెట్టరు, అత్త మామను చూసుకోరంటే అత్త మామ కోడల్ని మంచిగా చూసుకుంటే ఖచ్చితంగా కోడలు కూడా పెడుతుంది. అది ఎందుకు గుర్తించరు మీరు? ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి.